ఎంత భోజనం చేసిందిలే.
ఏ ఛానల్ అబ్బా ఇది?
S S R bulls, S S R bulls
లైవా?
Live
ఏది
యూట్యూబ్లో అవుతుంది. అవునవును,
యూట్యూబ్లో పెట్టుకుంటే వచ్చిందా ఇది?
వచ్చింది.
ఇందాక రాంబాబు కొడుకు వాళ్ళు బండి మీద పెట్టుకుని పోతా, బండి మీద పెట్టుకుని చూస్తా పోతా. కడిగారా?
కడిగా కడిగా శుభ్రం స్నానం అయిపోయింది. కడిగా
ఈ రెండు ఒకలారి
బాగానే అసలు ఏ మొత్తం
ఎన్ని జతలు ఉండే ఒకసారి వెంకటేశ్వర
వాటికి నేను వచ్చిందని ఆయన
అది మనీ అయితే ఎగసాయం చేసి ఇంకా గ్యాప్ రోజులు గ్యాప్ ఉండగానే
ఆయన గుడ్డగడ్డలు జరగను.
గోల్ చేస్తాయి.
ఇదే మళ్ళీ లైవ్
శ్రీను జ్ఞాపక బహుకరణ.
పెట్టాక
మణికంఠ కొండలు గారు అమౌంట్
చేయలేదు పెట్టడానికి
ఆ పూట ఆ చెరువులో దూకే కట్టుకున్నారు
జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఈ మూడు రోజుల పాటు కూడా పలు చెకింగ్ చేసినటువంటి కంచేటి రామారావు గారు నందిగాం, సుబ్బారావు గారు అత్తులూరు వారు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
పొద్దుపోతుంది నిద్ర రేపు కట్టినా అదే నాలుగు ఐదు నాలుగు కానీ కట్టుకుంటారు కానీ రేపైనా అంతే, ఎల్లుండైనా అంతే.
చల్లదనం ఉంటే కడతారా?
అసలు కట్టరు. ఐదు నుంచి ఇంకా ఓట వేస్తే ఎండ తట్టుకుని
చల్లగుంటే కడతారా?
ఏదైనా చల్లగా ఉంటే మూడింటికి మూసేస్తారు. ఎండ కట్టినా నాలుగు నాలుగున్నర అవుతుంది. ఎట్లా నైట్ పని పోతారు.
రైట్
వాడికి
వాడికి.
ఏ మాత్రం చూసిపోతే ఎంత రద్దు అయ్యింది.
నేను పిల్లలు చెప్పను రావాలి.
పదిహేను ఉంది, అన్నీ ఉన్నాయి, పదిహేను ఉంది.
బహుమతి దాతలు రావాలండి. విజేతలకు బహుమతులు బహుకరించడానికి రావాలి త్వరగా. ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తంలో ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని కొటారి వెంకట్రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొటారి భాస్కరరావు గారు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు రావాలండి బహుకరించడానికి. వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి వారిద్దరూ మొదటి బహుమతి బహుమతిని బహుకరిస్తున్నారు.
అంతే.
చూసేది ఎంతమంది చూస్తారా?
అది చూస్తున్నారు. ఏది నూట యాభై ఐదు రాస్తారు దాంట్లో వాడి కలుగుతున్నారు. చాలా
కానీ
అయ్యే గొడ్డ వేసారు.
మొత్తానికి దాపడది ఏగరకల్లది.
అనుకోండి
అదే గాలి వస్తుంది.
అనుకున్న పోవటమే.
అది ఏ ఇద్దరు మధ్యలో పోతే
సరగాడది.
మధ్యలో.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. దాతలు అదేవిధంగా విజేతలు కూడా అందుబాటులో ఉండాలి. దాతలు ముఖ్యంగా మీరే స్వయంగా వచ్చి మీ బహుమతులను బహుకరించాలి. మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాల్లో ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని కొటారి భాస్కరరావు గారు జనసేన పార్టీ గ్రామాధ్యక్షులు మరియు వేదులపల్లి శ్రీనివాసరావు గారు ఇద్దరు గారు కలిపి బహుకరిస్తున్నారు. వారు రావాలి. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎనభై తాలూరు వారు వారు గారు వారి తరఫున రావాలి. మూడో బహుమతి బహుకరిస్తున్నటువంటి రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేట్ పడుతుంది, లేట్ లేక లాగండి.
మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పయ్యావుల వెంకటేశ్వర గారు వారి మనవళ్ళు సాంబశివరావు గారి బ్రదర్స్ ఐదు వేల రూపాయలు, పద్మా గారి జ్ఞాపకార్థం కటికాల వెంకటేశ్వర గారు ఐదు వేల రూపాయలు, పయ్యావుల కొండయ్య గారి మనమడు నాగేంద్ర బాబు గారు ఐదు వేల రూపాయలు, పయ్యావుల బాలయ్య వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం మోహన్ రావు గారు అశోక్ గారు ఐదు వేల రూపాయలు, గోనేపల్లి సోమమ్మ గారి జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారంతా రావాలి. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. వారు రావాలి.
ఇక్కడేగా
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
చక్కెర బాధ కట్ట చెప్పాము.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొత్తానికి ఐదు ఆరు నాలుగు ఐదు.
ఆరవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని, ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కడియం దేవుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. వారు రావాలి. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని చెర్లోపల్లి కొండయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు ఎల్లలూరు వారు బహుకరిస్తున్నారు. వారు రావాలి. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని శిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వారు రావాలి. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శిరసాని శిరసాంబయ్య గారు పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. వారు రావాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అయిపోయిందా, టైం అయిపోయిందా? అదే నేను అంటున్నా, ఐదు ఆరులో ఉంటాయి.
కొత్తది కాదు కదా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ అదే పట్టు స్పీడ్ వెనక స్పీడ్ పడదాం లేకపోతే అసలు ఆ రాయికి అట్లా లేచినట్టు చాలా ఆశ్చర్యం.
అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆల్రెడీ
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం పడుకున్నావా? పడుకున్నావా? ఇప్పుడే అయిపోవచ్చు, ఫైవ్ మినిట్స్ స్టార్ట్ అవుతుంది. రాజారీష్ ఇక్కడ తినేసి వెళ్ళమంటే వెళ్తా, తినేసి వెళ్ళమంటే వెళ్తా. బాయ్ బాయ్ సండే ఏం కలుద్దాం అక్కడ హైదరాబాద్లో కలుద్దాం. లేదా అక్కడ? ఉమ్, సరేలే సరేలే, ఉంచితే కొంచెం ఉంచు. పడుకోవడానికి ఉందా అని బయట పడుకున్నారు కానీ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు?
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సరే, నేను మరి పడుకోకుండా ఉండు,
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చేస్తాను వచ్చి కాల్ వచ్చి కాల్ చేస్తాను, పడుకోమాకు అయితే. ఈ లయన్ అసలు లయన్ కాదా? వేడి వేడి చేసి అనుకుంటా. సర్లే, ఉంటే తీసుకుని వస్తాను. ఉమ్? పో పోలే.
అక్కినేని సాన్వి చౌదరి గారు మల్లవల్లి పాపులు ఐదు నిమిషములో ఉన్నది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములో ఉన్నది. చెన్నాకొల్లు ఒక్క చేతితో. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషంలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్లో రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగాలి.
గాయస్, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందండి, షట్ డౌన్ అయిపోతుంది.
రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు ఉన్నది. సుబ్బారెడ్డి కర్రెళ్ళు. పద్నాలుగో రౌండ్ సమయము పూర్తయింది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బహుమతులు బహుకరించాలండి, దాతలు రావాలండి. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు.
లేదన్నా.
మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేశారు. ప్రసాద్ సెల్లు తీసుకెళ్ళు, రా స్టేజ్ దగ్గరికి రా.